హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఉసిరికాయలు అయితే ఒక కేజీ తెచ్చాను ఉప్పు ఉసిరికాయ పెట్టడానికి. ఉప్పు ఉసిరికాయ ఏంటంటే పిల్లలు పెద్దలు వేడివేడి అన్నంలో మొదటి ముద్ద కానీ తిన్నామనుకోండి పైత్యం అయితే విరుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి సందడి మొదలవుతుంది కదా. ఉసిరిలో షడ్రసాలలోని ఉప్పు తప్ప అన్ని రకాల రుచులు ఉన్నాయి. ఉసిరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. మనం రెగ్యులర్గా తీసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఉసిరికాయ జ్యూస్ తాగినా, నిల్వ ఉండే ఊరగాయ చేసినా దీనిలోని పోషకాలు మాత్రం పదిలంగానే ఉంటాయి. ఉసిరిని సింపుల్గా సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తారు అందరూ. రోజు ఉసిరికాయ తెచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఒక రోజు వదిలేసామనుకోండి, చక్కగా అవి ముక్కల్లాగా ఊడొచ్చేస్తాయి. ఆయుర్వేదంలో ఉసిరికాయ యొక్క వినియోగం చాలా ఎక్కువ. దీనిలో vitamin C, calcium, phosphorus, iron, carotene, B కాంప్లెక్స్తో పాటు ఇతర విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మినరల్స్తో పాటు ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువ. శుభ్రంగా తుడిచి ముక్కల్లా చేసి పసుపు వేసుకొని తగినంత ఒక రోజంతా వదిలేయాలి. ఇరవై నాలుగు గంటలు వదిలేసిన తర్వాత చక్కగా అప్పుడు ఉప్పు వేసి తిప్పుకోవాలి. చూసారా, అన్నీ తుడిచేసి శుభ్రంగా కట్ చేసుకొని ముక్కలైతే ఏర్పరచుకున్నాను. ఇది డి డిమోన్షియా మరియు అల్జిమర్స్ వంటి వ్యాధులు నివారించడంలో సహాయపడుతుంది. భారతీయ గూస్బెర్రీ ఏకాగ్రత శక్తి మరియు జ్ఞాపక శక్తిని పెరు మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆమ్లా శరీరంలోని కొవ్వుని తగ్గించడంలో సహాయపడే జీవక్రియను పెంచుతుంది. రోజువారీ ఆహార ఆహారంలో ఉసిరిని తీసుకోవాలని సిఫార్సు చేయబడింది. చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ ఉసిరికాయ తినడం ఎంతో మంచిది. ఇలాగ ఉప్పు ఉసిరికాయ కానీ లేదు ఆవకాయలా కానీ పెట్టుకుంటారు. కానీ నేను చాలా మటుకు ఉప్పు ఉసిరికాయనే పెట్టుకుంటాను. ఎందుకంటే పిల్లలు చక్కగా వేడివేడి అన్నంలో మొదటి ముద్ద పొద్దుటే పెడితే చాలా బాగుంటుంది. అయితే ఉసిరికాయ రాత్రులు కానీ ఆదివారం ఆదివారం కానీ తినకూడదు, ఆయుక్షీణం అని అంటారు. ఇప్పుడు నేను ముక్కలన్నీ చక్కగా తరిగి పెట్టుకున్నాను. చూసారా, చక్కగా వచ్చాయి, కణుపులు కణుపుల్లో వచ్చేసాయి. వీటికి తగినంత పసుపు వేసి ఒక డబ్బాలో చక్కగా వేసి ఉంచేసుకోవాలి. ఉంచుకొని ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత నేను మళ్ళీ ఉప్పు వేసి దాన్ని మెత్తగా కానీ అలా ముక్కల్లో వేసేసినా కూడా పచ్చడి రుబ్బుకునేటప్పుడు చా చాలా బాగా మెత్తబడిపోతుంది. షుగర్ వ్యాధిని అదుపులో ఉంచేందుకు ఉసిరి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే క్రోమియము షుగర్ను అదుపులో ఉంచేందుకు తోడ్పడుతుంది. గుండె కవాటాలు మూసిపోకుండా క్రోమియము నివారిస్తుంది. చెడు చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అధిక బరువుతో బాధపడే వారికి ఉసిరి ఎంతగానో సహాయపడుతుందండి. ఉసిరికాయలో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల త్వరగా ఆకలి వేయకుండా ఉంటుంది. ఎక్కువ ఆహారం తినకుండా ఉంటారు. ఉసిరిలోని పోషకాలు గట్ హెల్త్కి మంచిది. జీర్ణ సమస్యలు లేకుండా బాగా జీర్ణం అవడానికి కూడా ఉసిరి మనకు మేలు చేస్తుంది. బెల్లీ ఫ్యాట్ కూడా బాగా తొందరగా కరుగుతుంది. ఇందులో విటమిన్ సి ఎక్కువ ఉండటం వలన మనకి ఇమ్యూనిటీ అయితే బాగా పెరుగుతుంది. అందులో పిల్లలకి చాలా కావాలండి ఇమ్యూనిటీ. రోగనిరోధక శక్తి పిల్లలకి ఎక్కువ ఉండాలి. ఇలాగ పసుపు వేసి శుభ్రంగా ముక్కలన్నిటికీ పట్టేటట్టు కలిపి అలాగ ఇరవై నాలుగు గంటలు మూత పెట్టి ఉంచేసేయాలి. ఇప్పుడు ఏంటంటే పసుపు చక్కగా పడుతుంది కదా, ముక్క అయితే నలిగినట్టు మెత్తబడినట్టు అనిపిస్తుంది అన్నమాట. అప్పుడు మనం ఉప్పు వేసి తిప్పుకోవాలి. చూసారా, ఇలా ఉంది కాబట్టి దీనిని మూత పెట్టి ఉంచేయాలి.
అలాగ ఇరవై నాలుగు గంటలు మూత పెట్టి ఉంచిన తర్వాత మూత తీసి చూశారనుకోండి, చక్కగా నలిగినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు చూసారా ఎలా ఉందో. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం ఒక కొలత పెట్టుకోవాలి. మిక్సీ జార్ కానీ రోట్లో కానీ చక్కగా ఈ ముక్కలన్నిటినీ తీసుకొని నేను ఒక చిన్న టీ గ్లాస్తో ఉప్పు అయితే వేసుకున్నాను. కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మనం రోజు వారే సాల్ట్ అయినా ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఈ పసుపు ముక్కలన్నీ వేసిన తర్వాత చక్కగా ఉప్పు ఒక గ్లాస్ అయితే పట్టిందండి. దీనంతా పోసాను. పోసిన తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా కానీ మెత్తగా కానీ రుబ్బి పెట్టుకోవాలి డబ్బాలో. అది ఒక రెండు రోజులు ఊరాలి. ఉప్పుతో చక్కగా ఊరిన తర్వాత అప్పుడు మనం పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఉప్పుతో పచ్చడి చేసుకున్న ఇలాగే ఊరిన పచ్చడి, ఈ ఉప్పు పచ్చడిని పిల్లలకి చక్కగా పప్పులో నంచి పెడితే వేడివేడి అన్నంలో మొదటి ముద్ద తిన్నారనుకోండి నెయ్యితో, పిల్లలకి పైత్యం విరుగుతుందండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఉసిరిని ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. కొంతమంది ఉసిరికాయను పచ్చిగా తింటారు, మరికొందరు ఉసిరిని ఎండబెట్టి పొడి చేసుకొని తింటారు, పచ్చడిని కూడా చేసుకు తింటారు. ఇలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఉసిరిని చేసుకోవచ్చు. ఉసిరి జ్యూస్ తాగినా కూడా చాలా మంచిదండి. బ్లాక్ సాల్ట్ తేనె వేసుకొని చక్కగా తాగితే పరగడుపున. చూసారా, రెండు రోజులు ఊరిన తర్వాత ముద్ద చక్కగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం పచ్చడి విధంగా చేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఇలాగే వేడివేడి అన్నంలో ఇది చక్కగా కలిపి అయితే తింటారు పిల్లలు, అందుకే ఉప్పు ఉసిరి అంటాం. ఇప్పుడు దీన్ని మేము పచ్చడి కింద చేసుకున్నాం. చూసారా ఎంత బాగుందంటే పచ్చడి వేడి వేడి అన్నంలో ఆహా జిహ్వ అయితే లేచి వస్తుందండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే, కానీ నా స్టైల్లో నేను ఎలా చేసుకోవాలి అన్నది మీకు చూపిస్తున్నా. రెండు రోజులు ఊరిందండి. ఊరిన తర్వాత ఇప్పుడు మనం పోపు ముందు వేసేసుకోవాలి. పోపు తిప్పుకున్న తర్వాత ఆవాలు మెంతులు సరిసమానంగా చెంచా చెంచా తీసుకోవాలి. అంటే మనం అంత పచ్చడి రుబ్బుకోం, మనకు కావలసిన ముద్దే తీసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, ఇందులో ఇంగువ, ఆవాలు, మెంతులు చక్కగా వేగిన తర్వాత వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా మళ్ళీ వేసుకోవాలి. ఎందుకంటే ఉసిరికి కారం బాగానే పడుతుందండి. ఆ మెంతులు ఆవాలు చక్కగా నలగాలి కాబట్టి ముందే మనం పోపుని చక్కగా నూనెలోంచి తీసి విసురుకోవాలి. అదే రోట్లో దంచుకునే వాళ్ళు చక్కగా రోట్లో దంచుకోండి. మిక్సీలో వేసిన వాళ్ళు ఇలాగ మిక్సీలో మొత్తం అంతా ఆవాలు మెంతులు వేసి ఎండుమిర్చి పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు పళ్ళు అయితే నాకున్నాయి మిరప్పళ్ళు, దాంతో చక్కగా రుబ్బుకున్నాం. ముందు అయితే పోపు రుబ్బేసుకోండి. పోపు రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంత ముద్ద కావాలి అన్నది రెండు రోజులకు సరిపడే ఉసిరి ముద్ద. ఎందుకంటే ఇది రాత్రులు తినకూడదండి, అందులో ఆదివారం అసలు తినకూడదు, ఆయుక్షీణం అంటారు. అందుకే పొద్దుటే కలుపుకోవడం. కొత్త ఉసిరి కదండి, అందు ముందే కొంచెం ఇష్టపడతాం మనం. కొత్తిమీర కూడా వేసుకొని తింటే మంచి రుచితో కారం కారంగా చాలా బాగుంటుంది. మా ఇంటిల్లిపాదికి చాలా ఇష్టం ఈ ఉసిరికాయ పచ్చడి. నేనైతే ఉసిరావకాయలు అయితే పెట్టనండి, అందుకు ఈ ఉసిరి పచ్చడినే ఎక్కువగా ఇష్టంగా తింటారు. పైన కొంచెం మళ్ళీ మిరపకాయలు వేసుకొని కచ్చా పచ్చా ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది అన్నంలో నవిలి తినేటప్పుడు ఈ మిరపకాయ పంటి కింద పడి చాలా బాగుంటుంది. ఇదండి శ్రీనివాసం నుంచి ఉప్పు ఉసిరికాయ పచ్చడి.
నేను ఎలా తయారు చేశాను నా స్టైల్లో మీకు చూపించాను. పైన నూనె, ఇంగు నూనె వేసుకోండి. ఇది కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి హైప్ బటన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.